నమస్కారం, నా పేరు కంటి సాయన్న. నేడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నాను. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మరియు టీచర్స్ ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరుగుతుంది. All systems are under the control of political system. మరి అన్ని వ్యవస్థలు కూడా రాజకీయ వ్యవస్థకు లోబడి పనిచేస్తున్నటువంటి ఈ పరిస్థితులలో ఇవాళ రాజకీయ వ్యవస్థనే కరప్షన్కు గురైనప్పుడు, పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వస్తున్నంత కాలం, రాజకీయాల్లో కుటుంబ వారసత్వ రాజకీయాలు కొనసాగిస్తున్నంత కాలం ఇక నా ప్రజలకు మేలెట్లా జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే మన దేశ రాజకీయ వ్యవస్థను మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా రూపొందించుకొని పరిపాలించుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ ప్రజలందరికీ న్యాయం జరిగే అవకాశం ఉన్నదని చెప్పేసి ఇప్పటికే నేను 18 సార్లు పోటీ చేయడం జరిగింది. కావున అలాగే నేను పోటీ చేయడమే కాకుండా నేను ఎన్నికల్లోకి రాకముందు అనేక మందికి ఉచిత వైద్యం, అదేవిధంగా ఉచిత విద్యను, చదువుకోవడానికి కావాల్సినటువంటి అనేక రకాల విద్యను అభ్యసించడానికి కావాల్సిన పరికరాలను గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక మంది పేద ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళను కూడా ఆదుకోవడం జరిగింది. కరోనా టైంలో కూడా అడ్డ మీద కూలీలుగా పనిచేస్తున్నటువంటి అనేక మంది పేదవాళ్లకు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మొన్ననే ఒక గవర్నమెంట్ స్కూల్లో 1,01,116 రూపాయలు డొనేట్ చేశాను. అంతేకాకుండా అది డొనేట్ చేసినప్పుడు అక్కడ ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసం వాడుతూనే గవర్నమెంట్ నన్ను గుర్తించి మా ఊరి మహారాజు అని చెప్పేసి బిరుదునివ్వడం జరిగింది. ఇలా చెప్పుకోవడానికి కొన్ని మాత్రమే, కానీ ఇంకా చాలా చాలా మేము చేయడం జరిగింది. నా సొంత డబ్బులోంచి 100కు 40 రూపాయలు పేద ప్రజలకు విద్యా వైద్యం కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మన గ్రాడ్యుయేట్స్ కానీ మన టీచర్స్ ఎమ్మెల్సీ ఓటర్లందరికీ ఎదురవుతున్నటువంటి సమస్యల్ని ఇవాళ పరిష్కరించాలి అని అంటే ప్రజల కోసం ప్రజల తరఫున నిలబడి మీ ముందుకొస్తున్నటువంటి కంటె సాయన్నకు ఓటేసి మీరు గెలిపించినట్లయితే తప్పకుండా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఇక లేకపోతే పెట్టుబడులు పెట్టి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళని గెలిపించినా, లేదా వ్యాపారాలు చేస్తూ అత్యధిక ధనవంతులైనటువంటి వాళ్ళు వాళ్ళ వ్యాపారాలను కాపాడుకోవడం కోసం, వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడం కోసం వస్తున్నటువంటి వాళ్ళకు ఓటేసి గెలిపించినట్లయితే వాళ్ళ వ్యాపారాల కోసమే పనిచేస్తారు తప్ప మన ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్సీ ఓటర్స్ కోసం కానీ, అట్లాగే ఇటు టీచర్స్ ఎమ్మెల్సీ ఓటర్ల కోసం కానీ పనిచేసే అవకాశమే లేదనే విషయాన్ని మీరు గుర్తించాల్సిందిగా, గమనించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ఇండిపెండెంట్ ఎమ్మెల్సీలు కూడా చాలామందే ఉన్నారు. కానీ ఇండిపెండెంట్స్ ఎమ్మెల్సీలలో కూడా మీరు వాళ్ళ వ్యక్తిత్వాన్ని కానీ, వాళ్ళు చేసిన సేవలను కానీ, వాళ్ళు చేస్తున్న పనులను కానీ గమనించి ఒక మంచి అభ్యర్థిని మీరు ఎన్నుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ఇక లేకపోతే దినదిన గండం నూరేండ్ల ఆయుష్ అన్నట్లు, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లు పేరుకు మాత్రమే మన సమస్యలు పరిష్కరిస్తాం పరిష్కరిస్తామని చెప్పేసి మన దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళు గెలిచిన తర్వాత కనీసం పట్టించుకునే పాపాన పోవట్లేదని చెప్పేసి అనేక మంది చెప్తున్నారు. అదేవిధంగా మనం గతం నుండి చూస్తూనే ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. తప్పకుండా నేను మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ ఉమ్మడి జిల్లాల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఓటర్లందరికీ ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా, మీ సోదరుడిలాగా నేను మీ తరఫున నిలబడి పోరాడుతానని చెప్పేసి మీకు వాగ్దానం చేస్తున్నాను. మీ సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా నేను పనిచేస్తానని చెప్పేసి మీకు వాగ్దానం చేస్తున్నాను. మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటును కంటె సాయన్నకు వేసి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్సీగా గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.